political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, మన telangana లో భారతీయ జనతా పార్టీ పరిస్థితి ఇంత అధ్వానంగా తయారు కావడానికి కారణం ఎవరు అనేది నేను ఇప్పుడు మీకు సాక్ష్యాలతో సహా ఈ యొక్క బోర్డు మీద చూపించబోతా ఉన్నా. సో ఈ యొక్క వీడియో చూసే ముందు మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. ఇక పోతే ముందు సర్పంచ్ ఎన్నికలకు వద్దాం. సర్పంచ్ ఎన్నికలు అంటే ఇవి రాష్ట్రంలో జరిగే ఎన్నికలే, అసెంబ్లీ ఎన్నికలంటే ఇవి రాష్ట్రంలో జరిగే ఎన్నికలే. ముందుగా రాష్ట్రం గురించి మాట్లాడుకుందాం. సో సర్పంచ్ ఎన్నికలలో 7093 గ్రామ పంచాయతీలు congress గెలుచుకుంటే 3488 brs గెలుచుకున్నది. అంటే brs రెండో ప్లేస్లో ఉన్నది, congress మొదటి స్థానంలో ఉన్నది. మరి కనీసం మూడో స్థానం అన్నా మనకు వస్తుంది అనుకున్నాం, మూడో స్థానం రాలే మిత్రులారా. స్వతంత్రులు మూడో స్థానంలో ఉన్నారు, 1264 సీట్లు గెలుచుకున్నారు వాళ్ళు, సర్పంచ్ స్థానాలు గెలుచుకున్నారు ఇండిపెండెంట్స్. తర్వాత మనం నాలుగో స్థానంలో ఉన్నాం. లాస్ట్కు సిపిఐ సిపిఎం కలిపి 154 స్థానాలు గెలుచుకున్నది మిత్రులారా. అంటే భారతీయ జనతా పార్టీ ఇలా నాలుగో స్థానంకు పోయింది. దీనికి కారణం ఎవరు? ఇది రాష్ట్రంలో జరిగే ఎన్నికనే. ఇకపోతే ప్రతి ఒక్కటి కూడా మీరే కామెంట్ బాక్స్లో రాయండి, దీనికి కారణం ఎవరు, ఏం చేయాలి, మరి భారతీయ జనతా పార్టీ telangana లో అధికారంలోకి రావాలంటే ఏం చేయాలి, ఊళ్ళలోకి కూడా భారతీయ జనతా పార్టీ పోవాలంటే ఏం చేయాలి, ఎవరి సమస్య ఎవరి ప్రాబ్లం వల్ల ఇది అవుతుంది అనేది ప్రతి ఒక్క వివరం కూడా మీరు కామెంట్ బాక్స్లో రాయండి. ఎందుకంటే మీరు చేసే ప్రతి కామెంట్ మీద నా యొక్క నెక్స్ట్ వీడియో ఉంటుంది మిత్రులారా. సో మిత్రులారా, ఇక్కడ ఇది రాష్ట్రంలో జరిగే ఎన్నిక, ఇది గ్రామ పంచాయతీ ఎన్నికలు. మళ్ళీ రాష్ట్రంలో మనకు వచ్చిన ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో 5.5% ఓటు షేర్ వచ్చింది మనకు. 5.5% ఓట్లు అంటే 5.5% మనం గెలిచినాం, ఓటు షేర్ కాదు. అంటే మనం గెలుపు అనేది 5.5%. ఇది కన్వర్ట్ చేసుకుంటే 699 స్థానాలను కన్వర్ట్ చేసుకుంటే 5.5% మనం గెలిచినాం. అంటే మన పరిస్థితి ఏంటంటే ఇలా brs 27.5% గెలిచింది, congress 55.9% గెలిచింది. అంటే congressకు మనకు చాలా తేడా ఉన్నది, 50% తేడా ఉన్నది congressకు మనకు. కాబట్టి మిత్రులారా, మరి ఇక్కడ ఇది రాష్ట్రంలో జరిగే ఎన్నిక. ఇక రాష్ట్రంలో జరిగిన మరొక ఎన్నిక ఏంటిదంటే అసెంబ్లీ ఎన్నికలు. ఆ అసెంబ్లీ ఎన్నికలలో మన ఓటు షేరు 13.9%. కనీసం అక్కడ 6.92% మనకు ఓటు పెరిగింది. గతంలో అసెంబ్లీ ఎన్నికలకు పోల్చుకుంటే మనకు 2023 అసెంబ్లీ ఎన్నికలలో 6.92 అంటే దాదాపు 7% ఓటు షేరు పెరిగింది. అయితే మరి ఇది ఇక్కడ 13.9%, ఇక్కడ 5.5% అయింది. మరి పోతే నెక్స్ట్ పార్లమెంట్ ఎన్నికలు చూద్దాం. ఇది దేశంలో జరిగేది, దేశం కోసం జరిగే ఎన్నికలు, దేశంలో ఎవరు అధికారంలోకి ఉండాలనేది. సో ఇక్కడ మన ఓటు షేర్ వచ్చేసి 35.19%, 19%. ఇక్కడ 15.54% పెరిగింది. కేవలం నరేంద్ర మోడీ ఖచ్చితంగా ప్రధానమంత్రి ఉండాలని చేసిన ఎన్నికలు మాత్రమే మిత్రులారా ఇది. అంటే ఇక్కడున్న నాయకులను చూడలే, ఏ నాయకుడు నిలబడతాడా మనకు సంబంధం లేదు, కానీ నరేంద్ర మోడీ కోసం వేసిన ఓట్లు ఇక్కడ 35.19.
ఒకవేళ ఇంకా నాయకులు కనుక telangana లో గట్టిగా ఉంటే ఇక్కడ 35.19 కాదు మిత్రులారా, ఇక్కడ 50%కు పైగా ఓట్లు మనకు పడవు. ఇంకా 15 నుండి 20% ఓట్లు మనకు వల్లే, కేవలం నాయకత్వ లోపం వల్లనే. మనకు క్లియర్గా అర్థమైంది, రాష్ట్రంలో ఏ ఎన్నికలు జరిగినా మనం మూడో స్థానము నాలుగో స్థానంలో ఉంటున్నాం. కానీ దేశంలో ఏ ఎన్నిక జరిగినా, దేశం కోసం జరిగినా మనం ముందు స్థానంలోనే ఉంటున్నాం. ఇక్కడ మంచి మెజార్టీ వచ్చింది చూడండి మిత్రులారా, మంచి ఓటు షేర్ వచ్చింది, ఓటు పర్సెంటేజ్ మంచిగా వచ్చింది. మరి కారణం ఏంటిది అంటే రాష్ట్రంలో నాయకత్వ లోపం ఉన్నది, మన నేషనల్ పార్టీ గట్టిగా ఉన్నది. నేను చెప్పేది ఒక్కటే, నేషనల్ పార్టీ గట్టిగా ఉన్నది, మన స్టేట్ పార్టీ గట్టిగా లేదనేది తెలుసు. మరి కారణం ఎవరు? స్టేట్ పార్టీని ఎవరు లీడ్ చేస్తారు? స్టేట్ పార్టీలో ఎవరెవరు యాక్టివ్ మెంబర్స్ ఉన్నారు? ఒక్కసారి మీరు కామెంట్ బాక్స్లో రాయండి. ఎవరి వల్ల మరి భారతీయ జనతా పార్టీ అలా 4వ స్థానం, సర్పంచ్ ఎన్నికలలో 4వ స్థానంకి పోయింది. మరి నెక్స్ట్ మనం ఎన్నికలలో గెలవాలంటే ఇంకెంత హార్డ్ వర్క్ చేయాలి అంటే ఇంకా 50% ఓటు షేర్ మనం తెచ్చుకోవాలి, ఓటు పర్సెంటేజ్ మనం తెచ్చుకోవాలి. మరి ఎంత కష్టపడాలి, ఏం చేయాలి దానికోసం? మరి ఎవరి వల్ల మన భారతీయ జనతా పార్టీ ఈ పరిస్థితికి దిగజారింది? ఒక్కసారి మీరు కామెంట్ బాక్స్లో రాయండి మిత్రులారా. మిత్రులారా, నేను చెప్పేది అబద్ధం కాదు, ఇది క్లియర్గా మీరు గూగుల్లో కొట్టుకుంటూ వస్తుంది. గూగుల్ కొడితే చాలు మీకు అన్నీ దొరికిపోతాయి ఇవన్నీ. ఇలా పార్లమెంట్ ఎన్నికలు అంటేనో నరేంద్ర మోడీ కోసం ఓటేస్తారు, కానీ అసెంబ్లీ ఎన్నికలంటే bjp ఇష్టపడతలేరు. ఆ గ్రామ పంచాయతీ ఎన్నికలంటే bjpని ఇష్టపడతలేరు. కనీసం ఇండిపెండెంట్ స్వతంత్ర అభ్యర్థులకు ఇచ్చిన ప్రియారిటీ భారతీయ జనతా పార్టీకి ఇస్తలేరు. అంటే మరి మన భారతీయ జనతా పార్టీ పరిస్థితి ఎంత కిందికి ఎందుకు జారిపోతుంది, దిగజారిపోయింది మిత్రులారా? మరి భారతీయ జనతా పార్టీ గెలవాలంటే ఏం చేయాలి? kishan reddy గారు చెప్పారు, మేము 57 స్థానాలలో బలంగా ఉన్నాం, 8 పార్లమెంటు సెగ్మెంట్లు మేము గెలుచుకున్నాం అని చెప్పిండ్రు. మరి నేను చెప్తా ఉన్నా, 8 పార్లమెంట్ సెగ్మెంట్ల తర్వాత వచ్చిన గ్రామ పంచాయతీలో 5.5% ఓట్లు ఎందుకు వచ్చింది kishan reddy అన్న మీరు చెప్పాలి. ఈ పగలు ప్రతీకారాలు పక్కా పెట్టండి, కుట్రలు కుతంత్రాలు పక్కా పెట్టండి, వీని టార్గెట్ వాని టార్గెట్ పక్కా పెట్టండి, సమన్వయపరచండి. నాకు తెలిసి మిత్రులారా, మొన్న పేపర్లు వచ్చింది నిన్నగాక మొన్న, మా ఎంపీలందరితోని కేంద్ర మంత్రి kishan reddy గారు ఇంట్లో మరి డిన్నరో టిఫినో ఏదో పెట్టిండు, కార్యక్రమం పెట్టిండు అని చెప్పేసి. కేవలం మోడీ క్లాస్ వీకడం వల్లనే ఈ మీటింగ్ జరిగిందని అయితే నేను అనుకుంటా ఉన్నా. మరి ఇన్ని రోజుల కాంచెలు ఎందుకు పెట్టలేదు? సమన్వయపరచాలి. నాయకుల మధ్య సమన్వయ లోపం ఉన్నది. బలంగా పనిచేసే నాయకులకు పదవులు లేవు, బలంగా పనిచేసే వాళ్ళకు టిక్కెట్లు లేవు, కొత్తగా వచ్చిన వాళ్ళకు ప్రాముఖ్యత లేదు. పాత కొత్త అనే భేదం ఎందుకు? అందరిని ఒకే రీతిగా చూడాలి. పనిచేసేటోళ్ళను ముందుకు తీసుకుపోవాలి, పని చేయని వాళ్ళకు పని నేర్పాలి. ఇది భారతీయ జనతా పార్టీ సిస్టమ్ కావాలి. క్రమశిక్షణ అంటే అదే. ఇవాళ క్రమశిక్షణ పేరుతో మన పరిస్థితి ఇంత దిగజారుతుందంటే క్రమశిక్షణ పేరుతో ఉన్న ఒక ఎమ్మెల్యే రాజాసింగ్ను సస్పెండ్ చేసిర్రు. ఇది ఎంతవరకు కరెక్టు? కేవలం భారతీయ జనతా పార్టీలో కొంతమంది స్వార్థపరుల వల్లనే భారతీయ జనతా పార్టీ ఇలా 4వ స్థానంలోకి వచ్చిందని నేను అభిప్రాయపడుతున్నా. మరి మిత్రులారా, మరి భారతీయ జనతా పార్టీ ఈ పరిస్థితికి రావడానికి రాష్ట్రంలో ఎవరెవరు కారణం? ఎందుకంటే దేశం గురించి మాట్లాడదలుచుకోవాలి మిత్రులారా. ఇలా మోడీని ఇష్టపడతారు, యోగిని ఇష్టపడతారు, అమిత్ షాని ఇష్టపడతారు, హేమంత్ విశ్వశర్మని ఇష్టపడతారు, అన్నమలైని ఇష్టపడతారు. ప్రతి ఒక్కరిని చెప్పుకుంటా పోతే చాలా మంది ఉన్నారు మిత్రులారా. ప్రతి ఒక్కరు లాస్ట్కు నిర్మలా సీతారామన్ ఇష్టపడతా ఉన్నారు.
ఎక్కడ చూసినా ఢిల్లీలో ఇలా వచ్చింది. రేపు పొద్దున పశ్చిమ బెంగాల్లో కూడా భారతీయ జనతా పార్టీ వచ్చేటట్టున్నది. తమిళనాడులో కూడా భారతీయ జనతా పార్టీ బలంగా తయారవుతుంది. కేరళలో ఎన్నడూ గెలవని ఒక మేయర్ సీటు మనం ఇలా గెలుచుకున్నాం, కేరళలో గెలుస్తూ ఉన్నాం. ముస్లిం మెజార్టీ ఎక్కువ ఉన్న బీహార్లో కూడా మనం ఒక సీటు గెలిచినాం. అటువంటి పరిస్థితులలో భారతీయ జనతా పార్టీ మరి గతంలో 1984లో ఇద్దరు ఎంపీలు ఉన్న సమయంలో ఒక ఎంపీ telangana నుండి ఒక ఎంపీ ఉండే జంగారెడ్డి గారు. అటువంటి telangana లో 5.5% ఓట్లు వస్తానంటే దీనికి కారణం ఎవరు మరి? కాబట్టి ఖచ్చితంగా ప్రక్షాళన అనేది అవసరం. telangana భారతీయ జనతా పార్టీలో ప్రక్షాళన అనేది అవసరం. మంత్రి పదవులు ప్రక్షాళన చేయాలి, అలాగే సంస్థాగతంగా ప్రక్షాళన అనేది అవసరం. లేకపోతే భారతీయ జనతా పార్టీ చాలా కింది దశకు పోయే అవకాశం ఉన్నది. గతంలో నార్త్ నుంచి ఎక్కువ సీట్లు వచ్చేది, ఇప్పటికీ 3 దఫాలుగా నార్త్ నుంచి ఎక్కువ సీట్లు వచ్చినాయి. అంటే ఈసారి నార్త్ నుంచి వెళ్ళి మనకు సీట్లు తగ్గే అవకాశం ఉంటుంది. ఏ ప్రభుత్వమైనా ఏ పార్టీ అయినా 3 పర్యాయములు గవర్నమెంట్ ఏర్పాటు చేస్తే నాలుగోసారి కొంత ప్రియారిటీ తగ్గుతుంది. మనకు తగ్గినాయి. మొన్నటిసారి మనకు పార్లమెంట్ లోక్సభలో సీట్లు తగ్గినాయి భారతీయ జనతా పార్టీకి. మరి ఈసారి మరి నార్త్ నుంచే తగ్గుతాయి కాబట్టి సౌత్ను పెంచుకునే అవకాశం ఉన్నది. మరి సౌత్లో పెరగాలంటే ఇక్కడ కేరళలో పుంజుకున్నది, రేపు పొద్దున కర్ణాటకలో వస్తుంది, రేపు పొద్దుగాల తమిళనాడులో కూడా భారతీయ జనతా పార్టీ పుంజుకున్నది. కానీ మరి ఆంధ్రప్రదేశ్లో గట్టిగా ఉన్నది, telangana కి ఏం పుట్టింది? కారణం ఎవరు? మరి ఖచ్చితంగా ప్రక్షాళన అనేది అవసరం. ప్రక్షాళన లేకపోతే భారతీయ జనతా పార్టీ నామరూపాలు లేకుండా పోయే అవకాశం అయితే కనబడతా ఉన్నది. ఇలా brs వచ్చేసి ఒక్క సీటు గెలుచుకోలే పార్లమెంట్లో. brs గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో దగ్గర దగ్గర 3500 సర్పంచ్ స్థానాలు గెలుచుకున్నది brs. అంటే పుంజుకుంటుంది brs. బీఆర్ఎస్కు బ్రేకులు వేయాలన్నా, congress ను పాతాళానికి దొక్కాలంటే భారతీయ జనతా పార్టీలో ప్రక్షాళన అనేది అవసరమని చెప్పేసి నేను భావిస్తున్నా. మరి నా యొక్క ఈ యొక్క భావనతో మీరు ఏకీభవించినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.